ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాభయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీపరాశరభట్టార్య శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసేస్తు భూయసే. ప్రియా భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం మంత్రసారం గురించి తెలుసుకోబోతున్నాం. పరాశర భట్లు అనుగ్రహించిన జీవరాశిలో మానవుడు గొప్పగా గొప్పవానిగా తనను గుర్తించుకొని బతుకుతున్నాడు. దీనికి కారణం జ్ఞానం. మిగిలిన జీవుల కంటే మనుషుల్లో విలక్షణముగా ప్రకాశించుట. మిగిలిన జంతు పక్షిజాలములకు జ్ఞానం మిగిలిన జంతు పక్షిజాలములకు జ్ఞానము తెలివి ఉన్నవి. అయితే అవి నేనెవరు అని ఎన్నడూ ప్రశ్నించుకొనవు. ఆహార సమార్జనం చేసుకుంటూ తినగలిగినంత తిని తిరుగుతూ పిల్లలను కంటూ నిద్రపోతూ మాత్రం జీవిస్తాయి. ఎవరైనా నియమిస్తే వారికి లొంగి చెప్పినంతవరకు నిస్వార్థంగా చేతనైనంత వరకు పనిచేస్తాయి, ఫలాపేక్ష లేకుండా. ఇవి వాటిని తెలుసుకున్న తప్ప నేను ఎవరని కానీ, శరీరం నాకు తన సంబంధం కలిగి కారణమేమని కానీ, శరీరం విడిచిన తానేమి అవుతానని కానీ మిగిలిన జంతువుల వలె ఆలోచించలేవు. ఒకవేళ ఆలోచిస్తాయేమో కానీ మనకు తెలియదు. కానీ ఆ లోపల భావాలకు అనుగుణంగా తాము పనిచేయలేము. ముఖ్యంగా తన భావాన్ని ఇతరులకు ప్రకటించి తెలిపే యోగ్యత ఒక్క మనిషికి తప్ప ఏ ఇతర జీవికి లేదు. దీనివల్లనే సమాజంపై ప్రకృతి ఆధిపత్యాన్ని మానవుడు కొంతవరకైనా సాధించగలుగుతున్నాడు. తిండి, నిద్ర, కనుట, తిరుగుటలు చేస్తే బ్రతుకుటను జీవించుట అంటారు. నేనెవరు అని కూడా ఆలోచిస్తూ ఆ ప్రశ్నకి సమాధానం అన్వేషిస్తూ బతికితే ఉజ్జీవించుట అనవచ్చు. ఈ ఉజ్జీవించ ఉజ్జీవించగోరువారు ఆలోచించే విషయాలు ముఖ్యంగా ఐదు ఉంటాయి. అవి: నేనెవరు, నా జీవితానికి లక్ష్యం ఏమిటి, దానికి ఇచ్చే వాడెవడు, ఆ లక్ష్యాన్ని చేరడానికి సాధనం ఏమిటి, ఆ లక్ష్య సాధనలో ఆటంకాలు ఏమైనా ఉన్నవా అంటే ఉంటే ఎలా తొలగిపోతాయి ఇత్యాది ఈ ఐదు విషయాల గురించి ఆలోచించే జ్ఞానం ఉన్నవాడే మానవుడిగా గుర్తించగలిగినవాడు. ఆ జ్ఞానం జ్ఞానం కంటే ఇతరత్ర ఎన్నెన్నో విషయాలు తెలిసినా, ఎంతెంత చదివినా ఆ జ్ఞానం పశువుల పక్షుల జ్ఞానములతో ఏదో ఒక కోవలోకి వాళ్ళని చేరుస్తుంది. కారణం, మిగిలిన విషయాలన్నీ మనుషుల కంటే వాటికి బాగా తెలుసు. ప్రకృతి స్వరూప స్వభావాలు ఎలా ప్రకృతికి అనుకూలంగా తమను మలుచుకోవాలో, ప్రకృతిలో కలిగే వైపరీత్యాలను ఎలాగో ముందుగా గుర్తించాలో, తట్టుకోవాలో, శరీరాన్ని ఎలా సాధ్యంలో ఉంచుకోవాలో, ఆహార స్వీకరణ నియమాలు ఎలా పాటించాలో, ఇతర జీవులతో మేనితో ఎంతవరకు కలిసి ఉండాలో, తన వారితో ఎలా కలిసిమెలిసి ఉండాలో క్రమశిక్షణ నేర్చు నేర్పనక్కర్లేకుండా శరీర నిర్మాణంతో పాటు అలవ అలవడవలసిన గుణమని, దాన్ని ఎలా పాటించి శీలముండాలో ఇవన్నీ చీమల నుండి ప్రారంభిస్తే పక్షుల దాకా బాగా చాలా బాగా తెలుసు. మనిషికి ఈ పై వాటితో వేటిల్లోనూ కనీసం ప్రాథమిక జ్ఞానం కూడా లేదు. శిక్షణ ఇచ్చినా అబ్బే అంతంత మాత్రమే. ఏ చదువులు అక్కర్లేకుండా, డబ్బు ఖర్చు లేకుండా పశువులు పక్షులు గుర్తించే ఈ పై విషయాలు నేర్చుకోవడానికి మనిషి తన జ్ఞానానందం వినియోగించుకుని వినియోగించి పై వాటిలో మహా నేర్స్తే ఏ ఒకటి రెండింటినో నేర్చేసరికి ఈయన జీవితం కాస్త అయిపోతుంది. ఆ మాత్రంగా అలాంటి వారిని మహాజ్ఞాన శాస్త్రవేత్తలని, ప్రొఫెసర్లని, డాక్టర్లని పెద్ద పెద్ద సర్టిఫికేట్లు ఇచ్చి సన్మానిస్తూ ఉంటారు. పై విషయాలన్నీ తమకు తెలిసినా తెలిసిన గర్వించక బుద్ధిగా ఆచరిస్తూ బతుకుతాయి జంతువులని. ఏది తెలియకుండా అన్నీ తెలుసుకుని గర్వంతో తెలిసిన కాస్త ధర్మంతో గొప్పలు చెప్పుకుంటూ బతుకుతాడు మనిషి. తెలిసిన కాస్త అయినా తెలుసుకుని చెప్పుకోవడానికి తప్ప ఇంత ఇంతకీ ఆచరించడానికి మనుషులకు చేతనే కాదు. ఆ విషయంలో జంతువులకు చాలా నయం. ఇక మనిషి తాను మనిషిని కావాలని అనుకుంటే పైన చెప్పిన ఐదింటి గురించి ఆలోచించి తెలుసుకుని ఆ తెలివి ప్రభ ప్రకారం ఆచరించగలగాలి. దాన్నే మనిషికి ఉండవలసిన జ్ఞానమని అంటారు. అది తప్ప మిగిలినంత అజ్ఞానమే అంటారు. తత్ జ్ఞానం అజ్ఞానముతో త్వస్య దుఃఖం. అత్యంత దుర్లభమైన మానవ శరీరం అనే జీవన నౌక ఈ సంసార సాగరంలో ఈ జీవునికి లభించింది. వానిని గురించి ఆలోచించడానికే ఇది ఎంతకాలం ఉండను ఉండదు. ఉండగా దీన్ని ఆ మార్గంలో ఆలోచించడానికి నడపడు. సరదాగా ఇటు అటు షికారులు చేస్తే ఇందులో ఉండే సమయం అయిపోయి దీనిలోంచి దింపేస్తాడు భగవాన్. తిరిగి మరెప్పుడు ఇంత మంచి ఆలోచన చేయగల శరీరం లభించకపోవచ్చు. గంట సమయం వచ్చి ఒక టికెట్ కొని వచ్చి చూసి రమ్మని జంతువులు లేదా వస్తు ప్రదర్శనశాలకు పంపితే చూడటానికి అక్కడికే చేరి చేతిలో ఉన్న టికెట్ని చూసుకుంటూ ఎంత బా బాగున్నదని ఎంత బాగున్నదని అంటూ గంట గడిపేస్తాడు. అక్కడి వారు సమయం అయిపోయిందని వాడిని బయటికి పంపించేస్తారు. ఏం చేయాలి వాడు? టికెట్ సౌందర్యం కాదు వాడు చూడవలసింది, ఆ శాలలో ఉండే వస్తువులు, జంతువుల సౌందర్యం కదా. అలాగే ఈ ప్రకృతి అనే శాలలో జగన్మయుడైన భగవాన్ గుర్తించి అతని సేవను లభించే ఉపాయం ద్వారా అతని సాయుధ్యాన్ని పొంది దుఃఖములో దూరమై నిత్యానందమై జీవితాన్ని గడపడానికి ఈ మానవ శరీరమైన టికెట్ లాంటిది. ఈ ఉన్నవాడే ఆ రకమైన ఆలోచన చేయగలుగుతాడు. మిగిలిన జీవులకు ఆ టికెట్ లేదు కనుక అవి ఈ ప్రకృతి పురుష సంబంధాన్ని గురించి కనీసం భావించడం కూడా లేదు. మానవ శరీరం లభించాక కూడా ఈ శరీరం చూసుకుంటూ దీని సౌందర్యాన్ని పెంచుకుంటూ దీని బంధువులను లాలించుకుంటూ పోషించుకుంటూ ప్రకృతికి పరిమితం అయిపోయాయి. దాన్ని పరిశోధిస్తూ గడిపేస్తే ఉన్న కాస్త సమయం పూర్తయ్యగా చాలును, సమయం మించిపోయింది, ఈ శరీరం నుంచి పంపేస్తాడు ఈ జీవుణ్ణి. మళ్ళీ ఏ శరీరం వస్తుందో ఏమో ఎవరికి తెలుసు. కనుక మనిషి జన్మించిన ప్రతివాడు పై ఐదు విషయాలు ఆలోచిస్తే వారి జన్మ సార్థకం, చరితార్థం అవుతుంది. లేనిచో అట్టి మానవుని జన్మ భూభారం పెంచదే పెంచేదే తప్ప లెక్కింపదైంది కాదు.
స్వస్తి, జయ శ్రీరామ్.